Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఏమీ అప్లోడ్ చేయట్లేదు. నేను మీతో మాట్లాడదామని ఒక చిన్న వీడియో మీకు షేర్ చేయబోతున్నాను. ఏంటంటే చాలామంది Comments చాలా చక్కగా చేస్తున్నారు. ఏంటంటే మొక్కల గురించి మీరు బాగా చెప్తున్నారు ఒకటి, మీరు చేసుకొని రిజల్ట్ కూడా చాలా బాగున్నాయి అని Comments ఒకటి. ఇంకొకటి హైలైట్గా మొక్కలు అడుగుతున్నారు. మొక్కలు మీరు ఎక్కడున్నారో తెలీదు. నేను వీడియోస్ చేస్తున్నాను, మీకు షేర్ చేస్తున్నాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చక్కగా రోజు చూస్తున్నారు, ఫాలో అవుతున్నారు, బాగున్నాయి అంటున్నారు. మొక్కలు ఎలా వస్తాయండి? మొక్కలు రావు కదా మనకి. మొక్కలు అనేవి రావటానికి చాలా 100% చెప్పలేను. ఎందుకంటే మొక్కలు మీరు ఎక్కడున్నారో కూడా, ఏ ఊర్లో ఉన్నారో అడ్రస్ ఇవ్వటానికి కుదరదు, నేను పంపించటానికి కూడా అంతగా వీలు కాదు. కాకపోతే నేను మీకు ప్రతిదీ షేర్ చేస్తున్నాను. నా వీడియోస్ అన్నీ మా మొక్కలకు సంబంధించి అన్నీ మీకు షేర్ చేస్తాను. ప్రతి విషయాన్ని నేను వేసేటువంటి ఫర్టిలైజర్స్ దగ్గర నుంచి, మొక్కలు నాటే విధానం దగ్గర నుంచి, ఎలా నాటాలి, వాటికి ఏ విధమైనటువంటి కేరింగ్ తీసుకోవాలి, ఫర్టిలైజర్స్ ఏమి ఇవ్వాలి, ఎప్పుడెప్పుడు ఇవ్వాలి అనేది అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. అది మీరు చూసి మీరు కూడా ఫాలో అవ్వి మీరు కూడా చేసుకోండి, అదే విధంగా వస్తుంది. ఎందుకంటే నేను చేస్తున్నప్పుడు మీకు కూడా అదే రిజల్ట్ రావాలి, వస్తుంది కూడా. చూడండి, ట్రై చేయండి ఒకసారి, మీరు కూడా చేసి రిజల్టు మీకు ఓరియంటెడ్గా ఉంటుంది ఫాలో అవుతే. అదొకటి Comments అయితే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అదొకటి మన యూట్యూబ్ ఫ్యామిలీ వచ్చేసి 960 చేంజ్ వస్తుంది. నాకైతే దానికి చాలా హ్యాపీ అనిపించింది. అందుకే ఈరోజు మీకు వీడియో షేర్ చేస్తున్నాను. ఇవన్నీ మాట్లాడుతూ మీతో షేర్ చేసుకుందామని. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు నన్ను, నా వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేసుకుంటున్నారు. నేను ప్రతి వీడియోకి చెక్ చేస్తాను, ఏ వీడియోకి వాళ్ళకి అందింది, ఎంతవరకు అందింది, ఎంతమంది సబ్స్క్రైబ్ అయ్యారు అనేది నేను చూసుకుంటాను. ఎందుకంటే కొత్త ఛానల్ కాబట్టి చూసుకుంటాను. అదే పాత ఛానల్ అంటే ఎక్కువగా వ్యూస్, నెక్స్ట్ ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు అవి అవసరం లేదు. ఎందుకంటే నాది 1 ఇయర్ కూడా కాలేదు యూట్యూబ్ ఛానల్ పెట్టి. అంతలోనే మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు. నాకైతే దానికి చాలా హ్యాపీ అనిపించి ఈరోజు మీకు ఇలా మాట్లాడుతున్నాను.
దీంతో మీకు షేర్ చేద్దామని మాట్లాడుతున్నాను. ఏదన్నా తప్పుగా అనిపిస్తే మీరు ఇగ్నోర్ చేయండి, అన్నీ పెట్టించుకోవద్దు. నేను ఎక్కువగా శాతం మీతో మాట్లాడదామని నేను ఒక్కోసారి లైవ్ స్ట్రీమింగ్ కూడా చేస్తాను. లైవ్లో కూడా చాలామంది వస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. లైవ్ స్ట్రీమింగ్ చేసినప్పుడు కూడా వస్తున్నారు. నెక్స్ట్ నేను వీడియో పెట్టినమ్మటే చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు. లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ ఎక్కువ గ్రోత్ అవ్వాలని మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుందంటే వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవటానికి ఛాన్స్ ఉంటుంది. అది కూడా నాకు తెలియదు, రీసెంట్గా తెలిసింది. అందుకని నేను లైక్ చేయండి అని ప్రతిసారి చెప్తుంది. లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి. ఆ తర్వాత మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా చాలామంది అడుగుతున్నారు మొక్కల్ని. అయితే నేను ఒక చిన్న నర్సరీ పెట్టుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ అడుగుతున్నారు, అందరూ మా తెలిసిన వాళ్ళు, అంటే అందరంటే యూట్యూబ్లో అందరూ తెలీదు, సబ్స్క్రిప్షన్ కానీ అందరూ కొంతమంది సబ్స్క్రైబర్కి తెలియదు. కానీ నాకు తెలిసిన వాళ్ళు, మా ఇంటి సరౌండింగ్, ఇంటి చుట్టుపక్కల ఉండేవాళ్ళు, నా ఫ్రెండ్స్, మళ్ళీ మా ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది అడుగుతున్నారు. దాన్ని బట్టి ఏమర్థమైందంటే నేను ఒక చిన్న నర్సరీ పెట్టేసుకుంటే బాగుండు అనిపిస్తుంది. కానీ అది వీలు కాదు. నెక్స్ట్ మేబీ ఫ్యూచర్లో ఏమన్నా ఆలోచన ఉంటే, థాట్స్ ఉంటే నేను అవి చేస్తాను. బహుశా ఆ మొక్కలు కొనేది మీరే కాబట్టి మీరే కొంటారు, నా సబ్స్క్రైబర్లే కొంటారు. ఎందుకంటే నా సబ్స్క్రైబర్లు మీరు రోజు చూసేటువంటి మొక్కలు, నేను పెంచే విధానం, నేను వేసేటువంటి లిక్విడ్స్ ఫర్టిలైజర్స్ కానీ, మా మొక్కలు గ్రోతింగ్ కానీ మీకే తెలుస్తుంది ఎక్కువ శాతం. అంటే అందరూ రాలేరు కాబట్టి మన సబ్స్క్రైబర్లు మాత్రమే చూస్తారు, మీరే కొనొచ్చు. సో నేను ఫ్యూచర్లో ఏమన్నా ప్లానింగ్ ఉంటే నేను మీకు చెప్తాను. చిన్న నర్సరీ పెట్టేసుకొని అవి చక్కగా అవి, ఎందుకంటే నాకు ఆల్రెడీ అన్నీ తెలుసు కాబట్టి, అన్నీ అంటే పెంచే విధానం, వాటికి ఏమేమి ఇవ్వాలనేది, వాటికి ఏదైనా వ్యాధులు వస్తే ఎలా రెక్టిఫై చేసుకోవాలనేది తెలుసు కాబట్టి, అంటే నాకు తెలిసిన జ్ఞానంతో చేస్తాను కాబట్టి అవి ఎక్కువ శాతం సర్వైవ్ అవుతాయి. సో అలా చిన్న నర్సరీ ఒకటి పెట్టేసుకుందామని ఒక ఆలోచన వచ్చింది. మీ Comments ఒకటి, మీరు పెట్టేటువంటి మెసేజ్లు, ఎందుకంటే మాకు కంపల్సరీగా కావాలి మొక్కలు, మీ మొక్కలే కావాలి, ఇంకెక్కడా దొరకవు, మీలాంటి మొక్కలు, మీరు పెంచేటువంటి మొక్కలే కావాలన్నారు. సో అది కూడా ఒక ప్రపోజల్ ఉంది. మేబీ ఫ్యూచర్లో ఏమన్నా వీలైతే నేను ఒక చిన్న నర్సరీ పెట్టుకుంటాను, మీకే ఫస్ట్ ఫస్ట్ వీడియో మీకే అప్లోడ్ చేస్తాను పెట్టినట్లయితే. సో దానికి గురించి మీరు వెయిట్ చేయండి, చాలా రోజులు పడుతుంది, టైం తీసుకుంటుంది. ఎందుకంటే చిన్న ప్రాసెస్ కాదు కదా అది, కొంచెం మనీతో కూడుకున్న పని, ప్లస్ కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది. సో వీలైతే నేను చేస్తాను అది, చూస్తూ ఉండండి. ఎందుకంటే మీరు అడుగుతున్నారు కాబట్టి, మీరు మొక్కలు అడుగుతుంటుంటే నాకు ఆలోచన వచ్చింది, ఒక చిన్న నర్సరీ ఒకటి పెట్టేసుకొని చక్కగా గ్రీన్ షెడ్ ఒకటి ఏర్పాటు చేసుకొని మొక్కలన్నీ తెప్పించేసుకొని రోజు డైలీ వాటిని చూసుకుంటా ఎవరన్నా అడిగిన వాళ్ళకి పంపించేసుకున్నాం అనుకోండి, వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మంచి మొక్కలు కొన్నాం అనేటువంటి ఉద్దేశం నాకు ఉంటుంది, మీకు ఉంటుంది. సో నేను అలా అనుకుంటున్నాను. మీరు పెట్టే Comments వల్ల నాకు ఆలోచన వచ్చి అది మీతో షేర్ చేసుకుంటున్నాను ఈరోజు. మేబీ ఫ్యూచర్లో ఏమన్నా ఛాన్స్ ఉంటే, అంటే అన్నీ కుదరాలి కదండి, మొక్కలు కుదరాలి, ప్లేస్ కుదరాలి, మనీ కుదరాలి, అన్నీ కుదిరినప్పుడు నేను చేస్తాను ఫ్యూచర్లో. మీరు చూస్తూ ఉండండి. ఇంకా ఏంటంటే మీరు Comments కొంతమందికి తెలియక పెడుతున్నారో ఏమో తెలీదు, ఒకళ్ళే అన్నారు ఎక్కువ Comments, చాలా బాధేసింది అది. అది ఒక 2-3 డేస్ బ్యాక్ వచ్చింది. మొక్కల్లో కుండీల్లో వానపాములు ఉంటాయి, మీకు న్యాచురల్గా తెలుసో తెలీదో కానీ మీరు చెక్ చేయండి. ఎవరో కామెంటు ఒక శకుంతలనో ఎవరో తెలియదు కానీ కామెడీ చాలా రోజులైంది, వానపాము కాదది ఏదో పాయిజనస్ స్నేక్ అని ఉంది. నాకు ఆ కామెంట్ చూసి ఏమనాలో అర్థం కాలే, ఎందుకంటే అది తెలిసి తెలియకన్నా మాట అది. ఎందుకంటే తెలిసిన వాళ్ళు ఎవరు అనరు అట్లాగా. నాకు తెలిసి ఎవరు కామెంట్ చేయలే, ఎవ్వరు 99.9% వరకు ఎవ్వరు కామెంట్ చేయలే వాటి గురించి కానీ. ఎందుకంటే తెలుసు కాబట్టి వాళ్ళు ఒక ఉన్నది కావాలే అనిపిస్తుంది, అంటే ఉన్నాయి మీకు చూపించాలనే దానికి ఇంకొకటి లేదు ఉద్దేశం. మీకు అన్నీ చూపించినట్లయితే మీరు కూడా అలా చేసుకుంటారు, అలా మీరు కూడా ఎర్త్వార్మ్స్ తీసుకొచ్చుకొని అంటే మీకు అవైలబుల్ ఉన్న దగ్గర తెచ్చుకుంటారని నేను వాటిని మీకు డిస్ప్లే చేస్తున్నాను, అంతేగాని వేరే ఉద్దేశం కాదు. ఒకళ్ళే ఒకళ్ళు కామెంట్ పెట్టారు, దానికైతే నాకు చాలా బాధ అనిపించింది. అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే రెండూ ఉండాలి మనకి, రెండూ ఉంటాయి కదా. మనం ఏదన్నా పని చేసేటప్పుడు పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. నాకు ఎక్కువ శాతం పాజిటివ్గానే మీరు నాకు రిప్లై ఇస్తున్నారు చాలామంది, 99.9% వరకు, 99% వరకు. నాకు దానికైతే చాలా హ్యాపీ. ఓన్లీ 0.001% మాత్రమే అట్లాంటి 1 are 2 are 3 అంతే, ఎక్కువ కూడా లేవు. అది వాళ్ళకి తెలియక అంటున్నారని తెలిసింది. ఎందుకంటే తెలిసిన వాళ్ళైతే అనరు, తెలియని వాళ్ళైతే అలా కామెంట్ పెడతారనిపించింది. నేను ఆల్రెడీ మెసేజ్ చేశాను, మీకు తెలిస్తే పెట్టండి మెసేజ్, లేకపోతే లేదు. ఎందుకంటే తెలిసి తెలియక పెట్టడం వేస్ట్ కదా. నేను చెప్పాను. నేను కూడా అంటే ఏదన్నా పని చేసినప్పుడు నాకు ఫుల్ఫిల్గా తెలిసి దాని గురించి తెలిస్తేనే నేను అప్లోడ్ చేస్తాను. ఏదైనా సరే షూట్ చేయటం కానీ వీడియో కానీ మీకు పెట్టడం కానీ ఉంటే నాకు అది తెలిస్తేనే, నా వరకు నాకు తెలిసినంత వరకు తెలిస్తేనే నేను మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే తెలియంది నేను పెట్టను, ఎందుకంటే దానికి నేను రెస్పాన్స్ ఉండాలి. మీరు నాకు Comments వస్తాయి, నెక్స్ట్ దాని రిజల్ట్ ఏంటో మీకు చూపించాలి. అన్నీ చూపించాలన్నప్పుడు మనకి దాని మీద పట్టు ఉంటేనే మనం ఆ పని చేయగలం, లేకపోతే చేయలేం. ఎందుకండి అన్నీ తెలిస్తేనే కదా ఏ పనన్నా చేసేది, గుడ్డిగా వెళ్ళిపోవటం కాదు కదా. నేను కూడా వీడియోస్ చాలా చాలా వరకు చేస్తాను. మీ మంచి వీడియోస్ అని మీకు షేర్ చేస్తున్నాను కూడా. అది కూడా వీడియో షేర్ చేయటం, మీకు అప్లోడ్ చేయటం, ఒక్కోసారి అయితే నెట్ ప్రాబ్లం ఉండదు, ఒక్కొక్కసారి అయితే ఫోన్ సరిగ్గా పనిచేయదు, చాలా ఇదిగా ఉంటుంది. అప్పటికి నేను డైలీ మీకు చూస్తూ ఉండండి నా ఛానల్ని, డైలీ 1 వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే మీరు చూస్తున్నారు, మీరేదో కొంత జ్ఞానాన్ని తీసుకుంటున్నారు నా దగ్గర నుంచి, మీకు తెలియంది నేను చెప్తున్నాను. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుంటున్నాను. అదే నేను చేసింది, అదే ఛానల్ పెట్టింది అందుకు. నాకు తెలిసిన జ్ఞానాన్ని 10 మందికి చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఛానల్ స్టార్ట్ చేశాను. చాలా బాగా రన్ అవుతుంది, ఆ ఉద్దేశంతోనే చేస్తున్నాను. ఇప్పుడు కూడా అదే పని, అదే థాట్ తోటి చేస్తున్నాను. మీరు ఏమన్నా తప్పులు ఉంటే ఇగ్నోర్ చేయండి, అంతేగాని దాన్ని క్రిటిసైజ్గా మాట్లాడటం, మెసేజ్ పెట్టేయటం వల్ల నాకు అది ఒక క్షణం బాధ అనిపిస్తుంది అంతే. ఇంకంతకంటే దాన్ని పట్టించుకునే పని లేదు. ఎందుకంటే మనకి తెలుసు కాబట్టి అవతల వ్యక్తి ఏమన్నారు, ఏం మెసేజ్ చేశారనేది మనకి తెలిసిపోతుంది. అది పెద్ద విషయం కాదు. కానీ మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మీరు నా వీడియోస్ చూస్తారు కాబట్టి మీతో అన్నీ చెప్పాలనిపించింది ఈరోజు. ప్రతిదీ మీరు పెట్టేటువంటి ప్రతి కామెంటు, Nagative comments కానీ, Nagative comments ఎక్కువ లేవండి, తక్కువ. Positive comments కి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఈరోజు వీడియో షేర్ చేస్తున్నాను. సో మీకు నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. నా వీడియోస్ అన్నీ చాలా ఇన్ఫర్మేటివ్ ఉంటాయి, రిజల్ట్ ఓరియంటెడ్గా చేస్తాను నేను. ప్రతిదీ మీకు ఏదన్నా చేసిన తర్వాత దాని యొక్క రిజల్ట్ అనేది మీకు చూపిస్తాను. నెక్స్ట్ వీడియో కానీ ఆ నెక్స్ట్ వీడియో కానీ అప్లోడ్ చేయటం జరుగుతుంది. ఎందుకంటే 1 by 1 ఉంటుంది కాబట్టి అలా ఉంటుంది. సో మీరు కూడా ఇలాగే ఫాలో అవుతారనుకుంటున్నాను. నా వీడియోస్ ఇంకా మీరు చూసి సబ్స్క్రైబర్లు కూడా ఇంకా పెరుగుతారనుకుంటున్నాను. లైక్ చేయండి నా వీడియోస్ని. సో 1K దగ్గరలో ఉంది, 1K తర్వాత ఇంకా ఎక్కువ కావాలనుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ మెసేజ్ పాస్ అవ్వాలి, కొంతమందికే కాదు కదా. నేను ఎందుకో అన్నీ కరెక్ట్గానే చేస్తున్నాను, వీడియోస్ తీస్తున్నాను, ఎడిట్ చేస్తున్నాను, థంబ్నెయిల్ ఇస్తున్నాను, మళ్ళీ సిఓ అని ఉంటుంది, ఇవన్నీ చేస్తున్నాను. కానీ ఎందుకు అన్నీ అంతమందికి రీచ్ కావట్లేదు. అంటే ఏమన్నా ప్రాబ్లం ఏంటో మరి, ఇంకంతకంటే నాకు రాదు. అంతవరకు చేస్తున్నాను, అందరికీ రీచ్ అవ్వాలని చెప్పేసి నేను చెప్తున్నాను. కొంతమందికి రీచ్ అవ్వట్లేదు, కొంతమంది వెళ్తుంది. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మన ఛానల్ని, సబ్స్క్రైబ్ చేసుకోండి, రోజు ఫాలో అవటానికి ట్రై చేయండి. సో ఇదండి ఇవాళ మీతో మాట్లాడిన మాటలు, మీతో షేర్ చేసుకున్నటువంటి మాటలు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఇది ఇవాళ వీడియో. నేనైతే ఈ మాటలతోటి నేను సెలవు తీసుకుంటున్నాను. Bye bye.